బుధవారం మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా చిన్నకొండూరు రోడ్డు గాంధీ పార్క్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బుధవారం మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అదేవిధంగా చిన్నకొండూరు రోడ్డు గాంధీ పార్క్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Komatireddy Narasimha Reddy, vice chairman Battula Srisailam, councillors Bandamidi Mallesh, Kondaiah, Saidulu, Poloju Sridhar Babu, Uppu Venkataiah, Taduri Paramesh, Kamisetti Bhaskar, municipal అధికారులు పాల్గొన్నారు.